స్టోన్స్ ఆర్ పెద్ద ఈ ఆర్గానిక్ ఇది ఉంది కదా చెట్టు ఈ ప్లాంట్ మెటీరియల్స్ డ్రై ప్లాంట్స్ అది కొంచెం దగ్గర కూడా చూసుకుంటే సరిపోతుంది అదర్వైజ్ మైనర్ ఇది వరకు పర్లేదు సో ఈ వాటరింగ్ మాత్రం ప్రాపర్ గా చేసి కౌడన్ చేసేసాయండి ఈ బ్యారికేడింగ్ మీకు ఐడియా ఉంది కదా ఏం చేసామని సో హెలిప్యాడ్ ఐ మీన్ టువర్డ్స్ ద వెన్యూ దట్స్ ఈస్ట్ ఓకే సో వెస్టర్న్ సైడ్ లో బి కేటగిరీ బి కేటగిరీ బి అప్రాక్సిమేట్ గా టూ హండ్రెడ్ మెంబర్స్ మెంబర్స్ ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ కి వెనక ఒక చెట్టు ఉంది కదా సో క్రూ కల్సి ఉంటుంది టూ హండ్రెడ్ మెంబర్స్ షామ్యా పెట్టేసి కింద చార్ కూడా ఒక టూ హండ్రెడ్ ఛార్ పెట్టేసి సేఫ్ గారు ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళు కావాల్సిన వెహికల్ యాక్సెస్ దానికి వెనక ఇంకా వెస్ట్ మళ్ళీ ఒక చిన్న పార్కింగ్ లొకేషన్స్ డెసిగ్నేట్ చేస్తాము అక్కడ బండి పెట్టుకొని దే విల్ సిట్ దే విల్ బి సిట్టింగ్ ఇన్ దిస్ డెసిగ్నేటెడ్ లొకేషన్స్ సో వన్స్ చాప నుంచి దిగి సీఎం గారు వెనక్కి వెళ్ళిన తర్వాత వాళ్ళని స్లోగా తీసుకొచ్చేసి ఎక్కడ కూర్చోబెట్టాలి మనకి ఎల్ షేప్ ఈ హెలిప్యాడ్ ఆపోజిట్ లో ఒక ఎల్ షేప్ లో వారిని అక్కడ నిలబడడానికి పెట్టారు వాళ్ళ క్యాబినెట్ లో పెట్టారు సో అది ఫెన్సింగ్ మాత్రము ఇదితో చేసే మెన్స్ పెట్టేసి దానిపై క్లాత్ కూడా పెట్టేసాయండి సో సేఫ్ చేయి కొడతారు సో పెట్టినప్పుడు ఈ కూడా పట్టకుండా దాంట్లో పుట్ సమ్ క్లాత్స్ క్లాత్ ఆర్ కార్పెట్ మెటీరియల్ పెట్టేస్తే సేఫ్ గా ఉంటుంది బెనిఫిషియరీ ప్లస్ వన్ వాళ్ళు ఇల్లు ఉన్న ఎవరైనా ఒకరు దానిలో కూర్చోవచ్చు సేఫ్ గా వచ్చినప్పుడు వాళ్ళు లేసి డ్రింకింగ్ వాటర్ యువర్ లైట్స్ ఓకే దెన్ ఎక్కడెక్కడ అంగన్వాడీస్ స్కూల్స్ దాని గురించి ఐటమ్స్ అన్ని కూడా పెట్టేస్తే హౌ దిస్ ఓకే ఆ ఆ బీ మినిట్స్ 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 సో రిజిస్ట్రేషన్ ఒక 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 ఉంటుంది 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 ఇది స్టాల్ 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 దెన్ నెక్స్ట్ నెక్స్ట్ నో అప్పుడు వన్ అంటే క్యాపిటల్ కాలేజీ అర్బన్ ఉంటుంది ఐ మీన్ ప్లేంగ్ ఉంటుంది ఈ ఫౌండేషన్ స్టోన్ కి ఆల్రెడీ ఈ ప్రోటోకాల్ అప్రూవల్ మిగిలిన ఐటమ్స్ అన్ని అయింది కదా సో అక్కడ కూడా అగైన్ ఓపెనింగ్ త్రూ మ్యాన్యువల్ అస్ వెల్స్ రిపోర్ట్ రెండు ప్రాపర్ గా డెకరేట్ చేసుకోండి సో ఓపెన్ అయిన తర్వాత సార్తో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్స్ ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉంటారు ఇటువైపు పది ఇటువైపు పది వాళ్ళు నిలపడానికి స్పేసెస్ ప్రాపర్ గా ఉండాలి గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఒంగోల్ నగరానికి ఈ నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమం కింద కన్వీన్స్ డీడ్ మరియు భూ మంజూరు పత్రం డిస్ట్రిబ్యూషన్ కోసం ఇక్కడ రావడం జరుగుతుంది దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు వేగవంతంగా చేయడం జరుగుతుంది ఇవాళ నేను ఎస్పీ గారు ఇద్దరు కూడా అలాంగ్ విత్ గౌరవ ఎమ్మెల్యే గారు అండ్ ఆల్ ఆఫీసర్స్ నోడల్ ఆఫీసర్స్ ఈ కార్యక్రమంకి పెట్టిన వాళ్ళందరూ కూడా అడ్వాన్స్ సెక్యూరిటీ లైసెనింగ్ ఏఎస్ఎల్ చేయడం జరిగింది ఫోర్ ఓ క్లాక్ టు సిక్స్ ఓ క్లాక్ సో పూర్తిగా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ బందోబస్తు ప్లాను అండ్ ఈ మొబైల్ క్రౌడ్ వచ్చిన ఐ మీన్ ఈ ఆడియన్స్ వచ్చిన వాళ్ళకి ఎట్లాంటి అసౌర్యం జరగకుండా వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఇవాళ ప్లాన్ చేయడం జరిగింది దాదాపుగా ఒక అరవై వేల మంది ఈ కార్యక్రమంకి రావాల్సింది మనం ఒక అంచనా ఉంటుంది సో వాళ్ళకి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్స్ ఫుడ్ అండ్ గైడెన్సెస్ పీపుల్ ఎవరికి వాళ్ళని తీసుకురావడానికి ఉంటున్న గైడెన్సెస్ అన్నీ కూడా అధికారులకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ప్లానింగ్ కూడా చక చక్రంగా చేయడం జరుగుతుంది ఈ ఈ కన్వీన్స్ డీడ్ మనం ఒక రిజిస్టర్ చేసేసి ఒక ఇంటి పట్టాలు పట్టాలు కాకుండా ఒక కన్వెన్స్ డీడ్ ఇవ్వడము చరిత్రలో ఇదే ఫస్ట్ టైం మన ఓంగోల్ పట్టణంలో దాదాపుగా ఇరవై ఒక్క వేల మందికి ఇవ్వడం జరుగుతుంది మన జిల్లా ఎంటైర్ జిల్లాలో చూస్తే దాదాపుగా ఒక యాభై వేల మందికి ఈ ఈ పత్రము రిజిస్టర్ చేసి వాళ్ళకి ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమంకి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ కార్యక్రమం వచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నారు ఈ నెల ఇరవై మూడో తారీఖు ఆనరబుల్ సీఎం గారు ఒంగోలు పట్టణానికి వచ్చేసి లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ళ పట్టాలు అలాగే ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా దాదాపు అరవై వేల మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాని తగ్గట్టుగా మనం సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ పోలీస్ స్టాఫ్తో ఉపయోగించి కట్టుదిట్టమైన భద్రత అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే ఆల్ వింగ్స్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎటువంటి అన అనివార్య సంఘటనలు జరగకుండా వచ్చిన పబ్లిక్ని క్రౌడ్ మేనేజ్మెంట్ అలాగే పార్కింగ్ ప్లేసెస్ కానీ ఇంకా అదర్ ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా టేక్ కేర్ చేసుకొని కంప్లీట్ బందోబస్తు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది